లేదు, మీరు ఎటువంటి అడగనీకి లేదు. మీరు చేస్తున్నటువంటి పనులు, మేము చేస్తున్నటువంటి పనులంతా పైన మినిస్టర్ గారికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ వీళ్ళేం చేయట్లేదని ఒక పోర్ట్రేషన్ మీరు ఏదో చేస్తా ఉన్నారో అది మానుకోవాలి ఫస్ట్. తర్వాత మా ముఖ్యమైన డిమాండ్ మేము ఇది కూడా చెప్తా ఉన్నాం, మీరు టెర్మినేట్ చేసినా, మీరు షోకాజులు ఇచ్చినా, మేము రీసెంట్ గా చిత్తూరులో పోలీసులతో కూడా మీదకి వచ్చినారు. మీరు ఏం చేసినా కూడా ఈ సమ్మె ఆగదు, ఈ పోరాటం ఆగదు. మా యొక్క న్యాయమైన డిమాండ్లు అయ్యేంత వరకు ఈ యొక్క పోరాటం ఆగుతాది. మాలో ప్రాణం ఉన్నంత వరకు ఇదే రోడ్డు మీద ఇదే రకంగా మా హక్కుల కోసం ముందుకు పోతాం, పోరాడతామని చెప్తా ఉన్నాము. అదే విధంగా మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు కూడా మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి. అదే విధంగా మీడియా ముఖంగా నేను ఒక చిన్న మాట అడుగుదాం అనుకుంటా ఉన్నాను. ఈ రోజున నెల్లూరు జిల్లాలో మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు మా గురించి చాలా నీచంగా మాట్లాడారు. నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. అయ్యా హెల్త్ మినిస్టర్ గారు, నేను ఒకటే అడుగుతా ఉన్నాను మీకు, 10,000 మంది ఈ రోజున ఏ ఒక్క రోజు రెండు రోజులు ధర్నాలు చేసి ఏదో యాక్ట్ చేసి వెళ్ళిపోలేదు. 10 రోజులు 15వ తేదీ నుంచి రోడ్లు ఎక్కి అరుస్తా ఉన్నారు వాళ్ళ న్యాయమైన డిమాండ్ల కోసము. మీరేమంటారయ్యా? మీ దగ్గరికి వస్తే సార్ మా డిమాండ్లను నెరవేర్చండి, మా డిమాండ్లను ఒకసారి చూడండి అని మీరు రిక్వెస్ట్ చేయడానికి వస్తే మీరేమంటారయ్యా? మీరు 3 నుంచి 4 గంటలే పని చేస్తా అంటారా? ఒక్కసారి మా ఎఫ్ఆర్ఎస్ చూడండి, మేము ఎక్కడెక్కడ ఎఫ్ఆర్ఎస్ చేస్తా చూడండి. అసలు ఒక్కసారి మా పల్లెలు 10,000 పంచాయతీ పల్లెలకు వచ్చి మీరు చూడండి అయ్యా. ఒక్కసారి మీరు సర్వే చేయించండి, నెల రోజులు సర్వే చేయించండి. మీకు మేము ఏం సర్వీసులు ఇస్తా ఉన్నాము, మేము 6 ఏళ్లుగా పనిచేస్తా ఉన్నాయా, మీరు వచ్చి 10 నెలలు అయింది. మీరు అప్పుడే అధికారులు ఏదైతే మీకు రాసి ఇచ్చారో అదే మాట్లాడుతున్నారని మాకు భావన కలుగుతా ఉంది. ఇది ఉండకూడదు సార్. 10,000 మందిలో 8,000 మంది ఐదు కుటుంబాల ఆడపిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు రోడ్డు ఎక్కినారంటే అర్థం చేసుకోవాలి, ఎంతో ప్రాబ్లం ఉంది. వీళ్ళని పిలిపించి మాట్లాడాలి అనేది ఇది లేకోకుండా మీకు ఏమి చెయ్యము, మీరు ఇంతే ఉంటారు, మేము కావాలంటే ఏఎన్ఎంని పెట్టుకొని చేసుకుంటాము, ఆశా గారిని పెట్టుకొని చేసుకుంటామని మీరు దుర్మార్గంగా మాట్లాడడం ఈరోజు చాలా బాధ కలిగిస్తా ఉంది. లిటరల్ గా మమ్మల్ని చంపేసినట్టు అనిపిస్తా ఉంది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఈ రకంగా అధికారులు చెప్పినటువంటి స్క్రిప్ట్ ఏదైతే మీరు మాట్లాడుతున్నారో ఇది తప్పు. మీరు వెంటనే మీరు చాలా ఉన్నతమైనటువంటి చదువు చదువుకున్నారు, చాలా ఉన్నతమైన పనులు చేసి ఇక్కడ ఇంతవరకు వచ్చినారు, మాకు తెలుసు. నేను కూడా పొద్దుటూరు వాసినే సార్, పొద్దుటూరు నా హైదరాబాద్ నాది. నేను ఒకటే మీకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మేము లీడర్స్ ఒక్కసారి మాట్లాడండి, అధికారులు కాకుండా మీతో మమ్మల్ని పిలిచి మాట్లాడండి సార్. నిజ నిజాలు బయటపడతాయి. ఆర్థికంగా మేము ఎన్ని కోట్ల రూపాయలు నష్టపోయినాము, అడ్మినిస్ట్రేటివ్ పరంగా మమ్మల్ని ఎంత అనగదొక్కుతా ఉన్నారు ఈ క్యాడర్లో, మీకు ఆ బయటపడతాయి. దయ ఉంచి మమ్మల్ని ఒక్కసారి అధికారులను పక్కన పెట్టి మీరు మమ్మల్ని డైరెక్ట్ గా పిలిచి మాట్లాడండి, మీకు తెలుస్తాయి. నేను తప్పుగా మాట్లాడి క్షమించండి సార్, కానీ నా 10,000 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ మీరు అలా అనడం అయితే నాకు బాధ కలిగించింది కాబట్టి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఆ మాటలు వెనక్కి తీసుకోండి దయ ఉంచి. ఈ 10,000 కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ చర్చలకు సిద్ధంగా ఉన్నారు, మీతో మాత్రమే చర్చలకు సిద్ధంగా ఉన్నారు, అధికారులతో కూడా మాట్లాడి సిద్ధంగా ఉన్నారు. మాకు పిలిపించి మాకు న్యాయమైన డిమాండ్తో మాట్లాడి మాకు రావాల్సిన మాకు న్యాయం చేసి ఈ యొక్క సమస్యను పరిష్కరించుకుందాం sir. Thank you sir. Sir, నా పేరు సందీప్ కుమార్, APMC state general secretary.
Okay.